భగవంతుడివైపు మాత్రమే చూడండి. మొదట భగవంతుని ప్రసన్నుని చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. అందరినీ మెప్పించడం అసాధ్యం. నేను ఎవరినీ నొప్పించకుండా ఉండటానికే ఎప్పుడూ ప్రయత్నిస్తాను. నేను చేయగలిగినంత ఉత్తమంగా చేస్తాను. నేను చేయగలిగింది అంతే. దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడమే నా మొదటి లక్ష్యం. ఆయన ముందు ఆరాధనపూర్వకంగా ప్రార్థించడానికి నా చేతులను ఉపయోగిస్తాను. ప్రతి చోట ఆయనను అన్వేషించటానికే నా పాదాలను ఉపయోగిస్తాను. ఆయన ఎల్లప్పుడూ నాలో ఉన్నాడని తలచడానికి నా మనస్సును ఉపయోగిస్తాను. భగవంతుడు శాంతిగా, భగవంతుడు ప్రేమగా, భగవంతుడు దయగా, భగవంతుడు అవగాహనగా, భగవంతుడు కరుణగా, భగవంతుడు జ్ఞానంగా మీ తలపు అనే ప్రతి సింహాసనాన్ని భగవంతుడు అధిష్ఠించి ఉండాలి. కేవలం ఇదొక్క విషయమే మీకు చెప్పడానికి నేను వచ్చాను, మరి దేనికి కాదు. సెల్ఫ్ రియలైజేషన్ ధ్యాన ప్రక్రియ నేర్చుకోండి. మంచి సహవాసం చెయ్యండి. ఒక్క దేవుడి వైపు తప్ప ఇతరుల వైపు దృష్టి పెట్టొద్దు. ఈ పనిని గురించి ప్రతిరోజు ఇతరులతో మాట్లాడండి. ప్రతిరోజు కొంతమందికి మంచి చెయ్యండి. నా జేబులో డబ్బు ఉన్నంతకాలం నేను ఇవ్వడం ఎన్నడూ మానను. భగవంతుడే నా బ్యాంకు. అన్నింటికన్నా చివరగా నేను చెప్పేది, భగవంతుణ్ణి మహనీయులు ఎలా తెలుసుకున్నారో మీరు అలా తెలుసుకోవాలి. మీరు సాధన ప్రక్రియను అనుసరిస్తే మీ స్వయం కృషి ద్వారా ఆయన్ని పొందుతారు. ఒకనాడు నేను నా పూజ్య గురుదేవులైన శ్రీ యుక్తేశ్వర్ గారిని గురించి ఆలోచిస్తూ ఆయన్ని గురించి తెలుసుకోవాలని ఆత్రపడుతూ ఆశ్రమానికి బయట నడుస్తున్నాను. నేనీ అందమైన ఆశ్రమాన్ని ఆనందిస్తున్నాను. ఈ ఆనందాన్ని నాతో పంచుకోవడానికి ఆయన ఇక్కడ లేరని బాధపడుతున్నాను. హఠాత్తుగా ఆయన నాకు ఆకాశంలో ప్రత్యక్షమయ్యి, నువ్వొక్కడివే ఈ ఆశ్రమాన్ని ఆనందిస్తున్నావని అనుకుంటున్నావు. నేను ఆకాశం అంతటి నుంచి దీన్ని చూసి ఆనందిస్తున్నాను. భగవంతుడితో ఒక్కటవ్వటానికి మీరు కృషి చేయాలి. ప్రతిరోజు ధ్యాన సాధన చెయ్యండి. ఆయన్ని గాఢంగా ప్రేమించడం నేర్చుకోండి. అదేవిధంగా మీ పొరుగు వాళ్ళని మిమ్మల్ని మీరే విధంగా ప్రేమిస్తారో అలా ప్రేమించండి. యుద్ధాలను తప్పించగలిగే మార్గం ఇదొక్కటే. ఆధ్యాత్మిక సహకారం తప్పకుండా ఉండాలి. ఆధ్యాత్మికత లేకుంటే దేశానికి కానీ వ్యక్తులకు కానీ నిజమైన సంతోషం ఉండజాలదు. సంతోషం అనేది వ్యక్తితోనే మొదలవ్వాలి. భౌతిక, ఆర్థిక, వైవాహిక, నైతిక లేదా ఆధ్యాత్మిక సమస్యలన్నిటికీ ఒకే ఒక పరిష్కారం దైవానుసంధానమే. సంతోషం అనేది మీకు భగవంతుడి బిడ్డ అని, విశ్వాదిరాజుకు యువరాజు అని, దేవుడితో ఒక్కటయ్యారనే అనుభూతి వల్ల వస్తుంది. మీరేమీ బిచ్చమెత్తుకునే బిడ్డ కాదు. మీ జగత్పితను గురించి తెలియకపోవడం వల్లనే మిమ్మల్ని మీరు శరీరంలో బందీని చేసుకున్నారు. ఈ జైలు నుంచి మిమ్మల్ని మీరు విడుదల చేసుకోవాలి.
ఏం వచ్చినా మీ మనస్సును భగవంతుడి మీదే ఉంచాలి. అప్పుడు మీరు గొప్ప శాంతిని, ఆనందాన్ని కనుక్కుంటారు. వాళ్ళ ఆలోచనలు పూర్తిగా నన్ను గురించే, వాళ్ళ అస్తిత్వాలు నాకు శరణు పొందాయి. ఒకరినొకరు జ్ఞానం కలిగించుకుంటూ నా భక్తులు ఎల్లప్పుడూ నన్నే చాటుతూ సంతృప్తిగా ఆనందంగా ఉన్నారు. భగవద్గీత అధ్యాయం 10 శ్లోకం 9. Thank you.